రామాక్షర. నాది టెన్త్ క్లాస్ అయిపోయింది. మాది రాచర్ల కుప్పాపూర్, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను డ్రాయింగ్ అనేది నేను ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కరోనాలో స్టార్ట్ చేశాను. నేను దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఇంప్రూవ్ చేసుకుంటూ మండల్, డిస్టిక్ అండ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, స్టేట్ వరకు వెళ్ళాను. మా టీచర్స్ అండ్ పేరెంట్స్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. నేను ఫ్యూచర్లో ఫ్యాషన్ డిజైనింగ్ అవ్వాలని అనుకుంటున్నాను. దానికి ఈ డ్రాయింగ్స్, నా టాలెంట్ని రెండు కలిపి ఫ్యాషన్ డిజైనింగ్ని ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను. సొసైటీకి హెల్ప్ అయ్యే మెసేజ్ ఇచ్చే విధంగా Viksit Bharat a vision for twenty forty seven, renewable energy resources, Swachh Bharat, my vision for India, ఇలాంటి టాపిక్స్ మీద నాకు డ్రాయింగ్ వేయడం నాకు చాలా ఇష్టం. అండ్ ఇవి ఇంట్రెస్ట్, ఇవి వేయడం వల్ల సో సొసైటీకి ఎంతో కొంత మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతామని ఇలాంటివి మీద నేను ఎక్కువ డ్రాయింగ్ చేస్తూ ఉంటాను. డ్రాయింగ్తో పాటు నేను క్యాషియో కూడా నేర్చుకున్నాను. ఇది నాకు ఇది కూడా నేర్చుకోవడం అంటే నాకు ఇష్టం.
బాబాయ్ బాబాయ్ చెప్పు.
ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు కరోనా టైంలో ఇది కూడా నేర్చుకున్నాను.
నమస్తే.
ఇది నాకు ఇష్టము.
ఒక స్టోర్ తీసుకుంటున్నాను, చెప్పు బాబాయ్.
మా డాడీ వల్ల నేను నేర్చుకున్నాను. మా పేరెంట్స్ కూడా దీనికి నాకు ఎంతో సపోర్ట్ చేశారు.
అవును.
నాకు ఇది మా తాతయ్య గారు నేర్పించారు. దీనిలో కూడా నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేశాను.
రేపు నాకు వేరే ఫంక్షన్ ఉంది కొంచెం.